Pulivendula municipality పరిధిలో ప్రభుత్వ భూములను కబ్జా చేయాలని కొందరు చేస్తున్న ప్రయత్నాలకు రెవెన్యూ సహకారం ఉన్నట్లు అర్థమవుతోందని శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని వెంకటాపురం వెలమవారిపల్లె గ్రామ పరిధిలో అన్యక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను, చెరువులను, కొండలను ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఆక్రమణ భూములపై త్వరలో విచారణ కోరతామని, బాధ్యులపై కఠిన చర్యలకు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బొజ్జా మైసూరారెడ్డి, రమణారెడ్డితో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలంలో పులివెందుల పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వెలంవారిపల్లి రెవెన్యూ గ్రామ పొలంలో ఉన్న వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని భూబకాసురులు విచ్చలవిడిగా అన్యాక్రాంతం చేస్తూ తమ అధీనంలోకి తీసుకుని కోట్ల ఆస్తిని తన పరం చేసుకోవడం జరుగుతుంది. గతంలో అనేక సందర్భాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏ రోజు కూడా అధికార యంత్రాంగం ఈ కొండల వైపు కానీ ఈ భూముల వైపు కానీ కన్నెత్తి చూడకోకుండా కబ్జాదారులకు అండగా నిలబడడం జరిగింది. ఇప్పుడు మీరంతా చూస్తున్నారు. అంటే గతంలో ఏ విధంగా దోపిడీ చేశామో, భూములను ఆక్రమి ఆక్రమ ఆక్రమించుకున్నామో ఇప్పుడు కూడా అదే విధమైన పందాను కొనసాగించాలనే ఒక ఆలోచనతో కొంతమంది దుర్మార్గులు పోలవరం ప్రాజెక్టులో అన్న ఇన్ని మిషన్లు ఇన్ని టిప్పర్లు ఉధృతంగా పనిచేసాయో లేదో కానీ వెలమారిపల్లె గుట్టల్లో మాత్రము పదుల సంఖ్యలో పొక్లేన్లు, వందల సంఖ్యలో టిప్పర్లు ఒక ఉద్యమ స్ఫూర్తితో ఒక ఉత్తేజభరితమైన వాతావరణంలో వందల కోట్ల భూములను కాజేయాలనే కుట్ర జరుగుతోంది. దీన్ని ఇప్పుడే మీ అందరి సమక్షంలో కూడా అందరినీ కూడా పరిశీలించడం జరిగింది. ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ రికార్డులో ఎవరికి కూడా హక్కుదారు లేరు. ప్రభుత్వ భూమి కానీ ప్రభుత్వ రికార్డులో నమోదై ఉంది. కానీ అధికారులకు, పులివెందుల రెవెన్యూ అధికారులకు అంతా తెలిసినా కూడా విఆర్ఓ గారు కానీ ఇతర అధికారులు కానీ మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినామని చెప్పి చెప్తున్నారు. దీనిపైన నిజాలు నిజాలు నిగ్గు తేలుస్తాం. ఎవరికి ఫిర్యాదు చేశారు, ఏ అధికారి నిర్లక్ష్యంగా వహించారనే దానిపైన కూడా త్వరలోనే దర్యాప్తు జరుపుతాం. అంతేకాకుండా పులివెందుల పట్టణానికి మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల దూరం వరకు అసైన్మెంట్ ఇవ్వకూడదని నిబంధన ఉంది. కానీ ఇక్కడ ఎలాంటి అసైన్మెంట్ నాకు తెలిసి రెండు వేల సంవత్సరం నుంచి పులివెందుల నియోజకవర్గంలో వెలమారుపల్లె రెవెన్యూ గ్రామ పొలంలో కానీ వెంకటాపురం పొలంలో కానీ ఎక్కడ కూడా భూమి లేని నిరుపేదలకు భూమి పంపిణీ చేసిన దాఖలాలు లేవు. నేను దానికి అనేక సందర్భాల్లో అసైన్మెంట్ కమిటీలో అప్పుడు సభ్యునిగా ఉన్నా, ఇప్పుడు కూడా శాసనమండలి సభ్యుని హోదాలో సభ్యునిగా ఉన్నా. కానీ ఇంత పట్టణానికి కూతవేటు దూరంలోనే అధికారులంతా కూడా ఈ దారిలోనే ఆ దారిలోనే తిరుగుతూ ఉన్నా కూడా ఈ దురాక్రమణదారుల పట్ల ఏమాత్రం చర్యలు తీసుకోవడం కానీ హెచ్చరించకపోవడం కానీ ఉండడం అంటే ఇది కేవలం నిర్లక్ష్యపూరితము, కుట్రపూరితమైన వ్యవహారం అని చెప్పి భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా దాదాపు వందల ఎకరాలు ఇటు చూస్తే ఇటు నుంచి అటు రోడ్డు నుంచి అటు పులివెందుల కదిరి రోడ్డు నుంచి పులివెందులలో ఉన్న వందలాది ఎకరాలను ఇష్టానుసారంగా ఒకవైపు సమీపంలో మెడికల్ కాలేజీ, ఒకవైపు నంద్యాల నుంచి బెంగళూరు పోయే జాతీయ రహదారి, మరో కూతవేటు దూరంలో బెంగళూరు నుంచి అమరావతి పోయే జాతీయ రహదారి, ఈ మూడు ప్రాంతాల మధ్యలో ఉన్న వందల ఎకరాలను కబ్జా చేయడం జరుగుతూ ఉంది. దీనిపైన సమగ్ర విచారణ జరిపిస్తాం. రేపో మాపో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వెలమారుపల్లిలో ఏదైతే గతంలో అసైన్మెంట్ కానీ పట్టా భూములను కానీ ఏమున్నాయో వాటన్నింటిని కూడా రికార్డులన్నీ పరిశీలించి ఎవరైతే అనాధీనంగా ఆక్ర ఆక్రమణలు చేసుకున్నారో వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రభుత్వపరం చేస్తాం. ప్రభుత్వ ప్రయోగ కార్యక్రమాలకు వాటన్నింటిని కూడా ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా దారుణమైన విషయం, ఏ విధంగా ఇంత దూరము విద్యుత్ శాఖ అధికారులు కరెంటు మోటార్లను కరెంటు మీటర్లను అనుమతులు ఇస్తున్నారో అర్థం కావడం లేదు. వారికి పట్టాదారు పాస్బుక్లు లేవు, లేకపోతే ఇతర ప్రభుత్వం ద్వారా ఎలాంటి అధికృత పత్రాలు లేవు. కానీ కిలోమీటర్లు కిలోమీటర్లు ఏ విధంగా వాళ్ళు పోల్లు సరఫరా చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారు, ఏ విధంగా వీటికి అనుమతులు ఇస్తే ఇస్తున్నారో కూడా అర్థం కా అర్థం కాని పరిస్థితి. వాటిపైన కూడా ఏ విధంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు అంటే ఒక భూమి ఒక పట్టా నెంబర్ చూపించి ఇంకొక పట్టా పట్టా భూమికి ఏమైనా కూడా కనెక్షన్ తీసుకున్నారో వాటిని కూడా పరిశీలించకోకుండా ఏ విధంగా ఇవ్వడం జరిగింది, ఏ విధంగా రెవెన్యూ అధికారులు వీటికి మీటర్లు మీటర్లు ఇమ్మని చెప్పి ఏ విధంగా వారు కూడా అనుమతులు ఇచ్చారు, వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు జరిపిస్తాం. ఈ పులివెందుల ప్రాంతంలో జరిగిన ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపించే తొందరలోనే జిల్లా కలెక్టర్ గారు రేపు మాపు కలిసి ఖచ్చితంగా దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీని నియమించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయాన్ని నిజాన్ని నిగ్గుతేలుస్తాం. ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్తాం. అంతేకాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైన దానికి ఎవరైతే సహకరించినారో అందరి అధికారులపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ దీనిపైన ఈ వ్యవహారం పైన ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిపిస్తాం.